దేవుని నామానికి స్తోత్రాలు. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ శుభాభివందనాలు. భయపడుట వలన అనే ఒక అంశమును మనము ధ్యానం చేసుకుందాము. భయము అనేది మానవుని జీవితంలో ఒక భయంకరమైన ఆ బలహీనత. ఆ బలహీనతోటి మనము విశ్వాసముతో కొనసాగించుకోవాలి కానీ బలహీనతోటి బాధపడుతూ మనము మనకు జరుగుతున్న వాటిని మనము కోల్పోవడం అనేది జరగకూడదు. యోబు గ్రంథం మూడు ఇరవై ఐదులో అంటున్నాడు, ఏది వచ్చునో నేను భయంగా బహుగా భయపడుతునో అది ఏ నాకు సంభవించుతున్నది అంటున్నాడు. దావి బా భక్తుడైన యోబు గారు మాట్లాడుతున్నాడు, ఏది వచ్చునో నేను బహుగా భయపడుతున్నాను. కనుక దేవుడు మొరపెట్టు వారికి నిజంగా మొరపెట్టు వారికి అన్నట్టుగా భయపడుట, బహుగా భయపడుట, భయంలో కూడా రెండు రకాలు ఉన్నాయి. కనుక మన విశ్వాస జీవితంలో బైబిల్ గ్రంథములో భయపడకుము అని దేవుడు మరి మన యెహోషువకు చెప్పినట్టు యెహోషువ గ్రంథంలో ఉన్నది. బహుశా మరి మన యోబు గారు యెహోషువ గ్రంథాన్ని చదివిండా లేదా అనేది ప్రశ్న కాదు, కానీ అందులో మరి దేవుడు అంటున్నాడు, భయపడకుము, నీ దేవుడైన యెహోవా నేనే, మోషేకు తోడై ఉన్నట్లు అంటున్నాడు. కనుక మరి బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే యోబు గ్రంథమే మొదటిగా రాయబడ్డట్టు చారిత్రకాలు చెప్తున్నారు. సరే, ఇది ఏదేమైనప్పటికీ కూడా మన విశ్వాస జీవితంలో ఏదో జరుగుతుంది, ఏదో వస్తుంది అనే భయమును మనము మన హృదయములో నుంచి, మన మనసులో నుంచి మనము తీసేసుకోవాలి. విశ్వాసము అనేది విశ్వాసము కర్తయు దాన్ని కొనసాగించాలని యేసు వైపు మనం చూడాలి. కానీ మనం భయము వైపు చూస్తే ఏ పని కూడా మనం చేయలేం. మనకు ఉదాహరణగా దావీదు కూడా ఉన్నాడు. చిన్న బాబుగా ఉన్నప్పుడే గొలియాతు బెదిరిస్తున్నాడు, భయపెడుతున్నాడు. చూడండి, ఆయన భయానికి ఎదురుగా వేయడు కానీ నాకేమో జరుగుతుంది, వారి చేతులు పెద్దగా ఉన్నాయి, వారి యొక్క బల్యం పెద్దగా ఉన్నది, కొడితే చచ్చిపోతా అని ఎప్పుడు కూడా అనలేదు. Praise the Lord. మనము కూడా పరిస్థితిని చూసి అది అవుతుంది కావచ్చు, ఇది అవుతుంది కావచ్చు, ఇట్లే జరుగుతుంది, నాకు నిజంగా ఏదో జరగబోతుందని మనం ఎప్పుడు మాట్లాడకూడదు. దేవునికి స్తోత్రాలు. కనుక మన మాట ఎట్లా ఉండాలంటే మనది అన్ని మంచి జరుగుతుంది అన్నట్టు మన మాటలు ఉండాలి. ద్వితీయ ఉపదేశ కాండము ఆరవ అధ్యాయంలో ఒక మాట ఉన్నది. ద్వితీయ ఉపదేశ కాండము ఆరవ అధ్యాయము మొదటి వచనంలో, నీవును నీ కుమారుడును నీ కుమారుని కుమారుడును నీ దేవుడైన యెహోవాకు భయపడాలి. దేవునికి స్తోత్రాలు. మనము సమస్యలకు భయపడద్దు, శ్రమలకు భయపడద్దు, ఇరుకులకు భయపడద్దు, ఇబ్బందులు భయపడద్దు, కానీ దేవునికి భయపడాలి. ఇక్కడ ఏమైతుంది? నీవు నీ కుమారుడు నీ కుమారు అంటే మనవడు కూడా. ఈ రోజులలో తాతలు మంచి భక్తులుగా ఉంటున్నారు.
కానీ తండ్రులు ఏమైపోతున్నారంటే భక్తి చేస్తున్నారు కానీ ఉద్యోగంలో పడి కొద్దిగా డిలే అవుతున్నది. ఆ డిలే తనంతో ఏమైపోతుంది, ఇక మనవల దగ్గరకు వచ్చేసరికి వాళ్ళు చిన్నప్పటి నుంచి సండే స్కూల్ విని పాటలు విని దేవుని భయం మొత్తం పోతుంది, అన్యుల లెక్క ప్రవర్తిస్తున్నారు. చూడండి, అందుకే దేవుడు నీ కుమారుని కుమారుడు కూడా అంటున్నారు. అంటే కుమారుల కుమారులు కూడా దేవుని భయం నేర్పాలి మనం. దేవునికి స్తోత్రం. ఈ లోక సంబంధమైన భయము మనము చీకటి చూస్తే భయపడతా అంటే మనం ధైర్యం చెప్పాలి. పిల్లిని కుక్క చూస్తే భయపడడు అనేది కాదు, కానీ దేవునికి ప్రార్థన చేయాలి, లేకుంటే దేవుడు కొడుతున్నాడు ఆ భయం చెప్పాలి. వాక్యం చదవాలని భయం చెప్పాలి. ఆ భయం మనకు ఉండాలి, కానీ ఈ లోక సంబంధమైన భయాలు మనకు ఉండకూడదు. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఇక్కడ ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనం మనం గమనించినట్లయితే, ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము ప్రసంగి పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనంలో ఇదంతా విన్న తర్వాత తేలిన ఫలి ఫలితార్థం ఏది? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించు నడుచు చుండవలెను, మానవ కోటికి ఇదే విధి. కనుక మనము ఏమిటిదాట దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, కానీ మన మీద ఉన్న అధికారులకు కానీ మన మీద ఉన్న పెద్దలకు కానీ మనం భయపడుతూ మనము దేవుని భయం విడిచిపెట్టి ఆ మనుషులు భయపడుతున్నాం. ఈ రోజులలో చాలా మంది దేవునికి భయపడతలేరు, విచ్చలవిడిగా యూట్యూబ్, ఫేస్బుక్, సినిమాలు చూస్తున్నారు కానీ దేవునికి భయపడతలేరు. కానీ లోక సంబంధంగా మరి అధికారులకు భయపడుతున్నారు, రాజులకు భయపడుతున్నారు. కనుక మరి మనము దేవునికి భయపడాలని చెప్పి దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. ఇక్కడ చూసినట్లయితే ఓ లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయం ఎనిమిదవ వచనంలో, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో జక్కయ్య నిలబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగ భాగము బీదలకు ఇచ్చుచున్నాను. అంటే చూడండి, ఈయన దేవునికి భయపడుతున్నాడు. దేవుడు అతన్ని ఫోర్స్ చేయలేదు, నువ్వు ఇత్తనే పరలోకం పోతావు, డబ్బున్నోడు నరకం పోతాడు. మరి లూకా సువార్తలో కూడా మరి ఒక ధనవంతుడు లాజరు ఉన్నాడు కదా అని ఈ స్టోరీ దేవుడు ఏం చెప్పలే, ప్రైజ్ ఏం చెప్పలే. కానీ ఈయనకి ఈయనే దేవునికి భయపడుతున్నాడు. సంపాదించిన ఆస్తి విషయంలో ఈయన దేవునికి భయపడి దేవునికి లోబడుతున్నాడు. ఈ రోజులో చాలా మంది బేడ్లైలో ఉంటున్నారు, డబ్బు ఉంటుంది. కానీ క్రిస్మస్ అంటే ఏంటిది? క్రిస్మస్ అంటే మరి దేవుడు తన ఈ లోకంలో ప్రేమించి తన అద్వితీయ కుమారుని పుట్టినవాని యందు విశ్వాసం ఉంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను మనకు అనుగ్రహించాడు. అంటే మనమేం చేయాలి?
మనము బీదవారికి పేదవారికి సహాయం చేయాలి. కానీ ఈ రోజుల్లో చూసినట్లయితే ఈ విచ్చలవిడిగా ఫ్యాషన్ లేడీస్ అయితే కాస్మెటిక్స్ కానీ, తర్వాత ఇల్లు డెకరేషన్ కానీ, తర్వాత మంచి బట్టలు కానీ, తిండి పదార్థాలు కానీ, డెకరేషన్లు అయితే చాలా చేస్తుంటారు. అది దేవుని భయం కాదు. మనము చాలా జాగ్రత్తగా గమనించాలి. చూసినట్లయితే మరి జక్కయ్య ఆయన చూడండి, దేవునికి భయపడుతూ డబ్బున్నోడు, ఆ డబ్బులు దేవునికి ఇస్తున్నాడు. ఈ రోజు ఆ డబ్బుల దగ్గరికి ఏమైనా మాట్లాడితే ఉచ్చపులకని అధ్వానంగా మాట్లాడతారు. మాకేమన్నా ఖర్చు అయింది, ఇప్పటిదాకా ఉండే ఇప్పుడే వేయినాయి, ఇంతకుముందు ఒకరికి ఇచ్చిన. ఇదా క్రైస్తవ జీవితం అంటే? దేవునికి భయపడాలి మనం. ఈ రోజుల్లో దేవునికి భయపడక మా దేవుడు ద్వితీయ ఏమంటున్నాడు, నువ్వు నీ కుమారుడు నీ మనవడు భయపడాలంటున్నాడు. కానీ ఈ రోజులలో చర్చెస్లలో చూస్తే దేవుని భయం బొత్తిగా లేదు. మంచిగా డెకరేషన్ చేసి సౌండ్ సిస్టమ్ పెట్టి డ్యాన్సులు విచ్చలవిడిగా విపరీతమైన డ్యాన్సులు, సీల్ మ్యాక్లు వేసిన స్టెప్సే వాళ్ళు ఇస్తున్నారు, కొత్తది ఏమి లేదు. దాంతో దేవునికి అసలు మహిమ వచ్చేది ఏమి లేదు. వాళ్ళే ఎంటుకలు ఇరబోసుకొని లిప్స్టిక్ పెట్టుకొని వాళ్ళు అట్లా, అంటే విమర్శించాలనే ఉద్దేశం నాకు లేదు, కానీ ఆ ఎంజాయ్గా ఉండండి, కానీ దేవునికి భయపడండి అని దేవుని యొక్క వాక్యము ప్రేమపూర్వకంగా చెప్తున్నాను. దేవునికి స్తోత్రాలు. అదే విధముగా పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే డబ్బున్నోళ్ళు పైసలు విడువరు, కానీ ఇక్కడ మరి జక్కయ్య మాత్రము దేవుని కొరకు పైస విడుస్తున్నాడు, నిత్య జీవం కొరకు పైస విడుస్తున్నాడు. కనుక మనము దేవునికి భయపడే వ్యక్తులుగా ఉండాలి, కానీ మనుషులకు భయపడు కాదు. మన డబ్బును సంపాదించుకొని మనము స్వలాభం పొందడం కాదు. ఇక్కడ మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం చూసినట్లయితే, మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం, ఎనిమిదవ అధ్యాయము మత్తయి సువార్త ఎనిమిది ఇరవై ఐదవ వచనంలో ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు మరి ఒక ఓడలో పోతున్నప్పుడు శిష్యులు అందరు కలిసి వెళ్తున్నారు. అప్పుడు ఏమైందంటే అకస్మాత్తుగా ఆ తుఫాను కొట్టింది. కొట్టినప్పుడు ఏం జరిగిందంటే అక్కడ ఆ దేవుడు గద్దింపగా ఆ తు అంటే మీ శిష్యులు ఏం చేస్తున్నారంటే భయపడుతున్నారు. సముద్రం మీద తుఫాను అలచల్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, అందుకు ఆయన అల్ప విశ్వాసం, ఎందుకు భయపడుతున్నారు అంటున్నాడు. కనుక చాలా మంది దేవుడు ఉన్నాడు లోకములో, లోకంలో ఉన్న పరిస్థితులు చూసి భయపడుతున్నారు, కానీ దేవునికి భయపడతలేదు. ఇక్కడ చూడండి, ఇదే విచిత్రం ఏంటంటే క్రైస్తవ సమాజంలో దేవునికి భయపడతలేరు. దేవుడు ఉన్నాడు, మనతో ఉన్నాడు, కానీ సమస్యలకు చూసి భయపడుతున్నారు, లోకాన్ని చూసి భయపడుతున్నారు, లోకస్తులకు భయపడుతున్నారు. ఇంకా చూసినట్లయితే పద్నాలుగవ అధ్యాయం మత్తయి సువార్త ఇరవై ఆరవ వచనం చూసినట్లయితే, ఇరవై వచనంలో ఆయన సముద్రం మీద నడుచు శిష్యులకు శిష్యులను చూచి తొందరపడి భూతమని చెప్పుకొనుచు భయపడి కేకలు వేశారు. వాళ్ళు చూడండి, భూతమని చెప్పి భయపడుతున్నారు. చూడండి, యేసుక్రీస్తు ప్రభుతో ఉంటూ కూడా, అంటే మనం కూడా క్రైస్తవ సమాజంలో దేవునితో సంబంధం కలిగిన వ్యక్తులు చర్చికి వెళ్తా ఉంటాము, కానుకలు ఇస్తూ ఉంటాము, సంఘ కార్యక్రమాల్లో పాల్గొంటా ఉంటాము. కానీ సమస్యలు చూసినప్పుడు భయపడతా ఉంటాం. కనుక ఈ భయం మనం వదులుకోవాలి. భయపడటం వల్ల మానవునికి ఊరేస్తుందట. కనుక మన జీవితంలో దేవుడు మనకున్నాడు కనుక మనం భయంను వదులుకొని విశ్వాసంలో కర్తవ్యం కొనసాగించమని యేసు వైపు చూస్తూ మన పరుగు పందెంలో ముందడుగేస్తూ మనం సక్సెస్లు చూద్దాం. కొద్ది మాటలు ప్రభు మన మీకులో దీవించును గాక. ఆమేన్. Praise the Lord all. Thank you.